హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలోని మా వారు చేపలు తీసుకొచ్చారన్నారు కదా, ఆ చేపలు అయితే నేను పులుసు పెట్టాను. ఇప్పుడైతే ఆ వీడియో అయితే మీ అందరికీ కూడా చూపిస్తున్నానండి. ముందుగా శుభ్రంగా సముద్రపు చేపలను ఐదారు సార్లు నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత కర్రీకి సరిపడగా ఉప్పు కారం అనేది ఒకసారి రాసి పెట్టేసుకోవాలండి. ఇలా ఉప్పు కారం రాసేసి మ్యాక్సిమం ఒక గంట సేపు వదిలేస్తే పులుసు అనేది చాలా బాగుంటుంది. కారం ఉప్పు అనేది చేప ముక్కలకి బాగా పడుతుంది అనమాట. నేనైతే ఎప్పుడు మా వారు చేపలు తీసుకొచ్చినా ముందుగా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఎప్పుడు చేసినా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని కొద్దిగా చింతపండును అయితే వాటర్లో వేసుకొని అయితే మనం నానబెట్టేసుకొని చింతపండు పులుపు అనేది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే ఈ విధంగా సరిపోతుంది. నెక్స్ట్ కర్రీకి సరిపడగా రెండు గరిటెల నూనె అయితే నేను వేసుకుంటున్నాను. ముందుగానే నేను మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఒక టమాటో, ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకుంటున్నాను. ఆయిల్ మరగగానే మనము చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దాని కింద వచ్చే బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆ పై వచ్చే అలానే ఆప్షన్ ఎంచుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే చేరుతుంది. ఉల్లిపాయలన్నీ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటో కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని టమాటో అనేది మెత్తగా మగ్గే వరకు కూడా వేయించుకోవాలి. ఈ టమాటో అనేది మెత్తగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం రాసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసి బాగా కొంచెం కలుపుకోవాలి. కారం అనేది నూనెలో బాగా మగ్గే వరకు ఒక రెండు నిమిషాల పాటు వేగించుకుంటే సరిపోతుంది. స్లోగా అయితే కలుపుకోవాలి. ఈ చేపలు మామూలుగా కలపడం వల్ల ఏంటంటే చేప ముక్కలు అనేది విడిపోతాయి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుందండి. రెండు మూడు నిమిషాల పాటు చక్కగా మగ్గించేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగానే చింతపండు నుంచి రసం తీసి పక్కనైతే పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసి పులుసు అనేది బాగా మరిగించుకోవాలి. మాకైతే నార్మల్ చేపల కంటే ఈ సముద్రపు చేపల పులుసు అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా సరే నేను ఈ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఇలా కొత్త కొత్త ఉడుకుతున్న రసంలోని ఒక గుప్పెడంతా కొత్తిమీరని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, పెద్దగా ప్రాసెస్ ఏమీ లేదు. సింపుల్గా పది నిమిషాల్లో ఇట్టే అయితే చేసేసుకోవచ్చు. విలేజ్ స్టైల్లో నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching friends.